విక్రమ్ వాళ్ళ రౌడీలతో చెప్తూ ఉంటాడు, లాస్ట్ టైం నా ఈగోతో నేను విన్ అవ్వకుండా వదిలేసుకున్నాను, ఈసారి విన్ అవుదామంటే ఆ పల్లవి అడ్డుపడింది. ఆ పల్లవి వల్లే కదా ఆ చరణ్ గెలిచాడు. అసలు ఆ పల్లవియే వాడికి వెనకాల బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయ్యి ఆ వాడు విన్నే ఇలా చేసింది. ఆ పల్లవి లేకపోతేనా అసలు ఆ పల్లవిని లేకుండా చేయాలి. ఆ పల్లవి వీడికి బాగా సపోర్ట్గా ఉంది, పల్లవి లేకపోతే చరణ్ ఎక్కడ ఏమి విన్ అవ్వలేడు అని చెప్పి పల్లవిని ఏదో ఒకటి చేయాలి అనగానే, అయినా చరణ్ వల్ల విన్ అవ్వలేదు, నువ్వు పల్లవిని ఎందుకు పల్లవి మీద కోపం పెంచుకుంటున్నావు అనగానే ఇద్దరిని ఏదో ఒకటి చేయాలరా, వాళ్ళ ఇంటికి వెళ్ళి పండగ కాబట్టి ఆ పల్లవి అక్కడే ఉంటుంది, పల్లవిని కానీ లేదంటే చరణ్ని కానీ ఎవరో ఒకరిని కిడ్నాప్ చేసుకొని తీసుకురావాలి, ఇద్దరిని చంపి పడేయాలి అని చెప్పి అలా మొత్తానికైతే చరణ్ని కిడ్నాప్ చేసి తీసుకొస్తారు. ఇక ఇటు చరణ్ని కిడ్నాప్ చేస్తారనమాట. ఇక రౌడీలేమో చంపడానికి కత్తిని తీస్తారనమాట. కత్తిని తీసి చరణ్ని పొడవబోతున్న టైంకి పల్లవి వచ్చేస్తుంది. వచ్చి అక్కడున్న రౌడీలందరినీ చితకబాతూ ఉంటుంది. ఇక అప్పుడు చరణ్ అంటాడు, తన చేతులన్నీ కట్టేసి ఉంటాయి కదా చైర్కి, అప్పుడు విక్రమ్తో అంటాడు, రే విక్రమ్ ఇందాక అన్నావు కదా నాకేదో లక్ ఉంది అని చెప్పి, ఆ లక్ ఎవరో కాదు పల్లవియే అని చెప్పి, చూడు పల్లవి నిన్ను ఎలా చితకబాతుందో అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అప్పుడు విక్రమ్ అంటాడు, ఏంటి నన్ను కొట్టేదా పల్లవి, మీ ఇద్దరిలో ఎవరినో ఒకరిని చంపి పడేస్తా కానీ నాకు మనశ్శాంతి లేదు నిన్ను అని చెప్పి పల్లవిని కొట్టబోతూ ఉంటాడు విక్రమ్. అప్పుడు పల్లవి విక్రమ్ చేతులు విరిచేస్తూ ఉంటుందన్నమాట కోపంతోని. సో ఇంతే అండి ప్రోమోలో అయితే చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.